కూటమి ప్రభుత్వం ఏమో ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి పరిపాలన అని విపరీతంగా ప్రచారం చేసుకుంటుంది. కానీ కూటమి ప్రభుత్వంలోని సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే ఇది మంచి ప్రభుత్వం వేడా, ఇది మంచి ప్రభుత్వం కానే కాదు, ఇలా ప్రచారం చేసుకోవడమే తప్ప మంచి ప్రభుత్వం ఏడ ఉంది, మంచి పరిపాలన ఎక్కడ అందిస్తుంది అనే విధంగా విమర్శిస్తున్నారని చెప్పుకోవచ్చు. విమర్శిస్తున్నారు కాదు, చూపిస్తున్నారు. ఏకంగా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏకంగా ఇది మంచి ప్రభుత్వం ఎలా ఇద్ది, గుడి దగ్గర వైన్ షాపు, బడి దగ్గర వైన్ షాపు, మెయిన్ సెంటర్లో వైన్ షాపు, ఇట్లా వైన్ షాపులు విపరీతంగా పెట్టి జనాలకు ఇబ్బందులు చేయడమే తప్ప మరొకటి లేదని ఏకంగా ఎమ్మెల్యే గారే సొంత వాళ్ళ ఫేస్బుక్ అకౌంట్లో ఒక పోస్ట్ పెట్టాడు. ఏది ఇది మంచి ప్రభుత్వం అని పోస్టర్ పట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మిగతా టీడీపీ నాయకులు ఇలా పోస్టర్ పట్టుకొని ఉన్న పోస్ట్ని పెట్టుకున్న ఫోటోని ఎఫ్బీలో అప్లోడ్ చేసి పైన కొటేషన్ గుడి దగ్గర వైన్ షాపు, బడి దగ్గర వైన్ షాపు, పబ్లిక్లో వైన్ షాపు, ఇట్లా వైన్ షాపులో ఉండడం వల్ల ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది, ఇది మంచి ప్రభుత్వం ఎక్కడ ఇది మంచి ప్రభుత్వం కాదని సొంత ఎమ్మెల్యేలే కూటమి ప్రభుత్వం మీద తీవ్రం అంటే తీవ్రమైన విమర్శలు కురిపించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొలికపూడి శ్రీనివాసరావు గారు మొన్నగా ఒక వీడియో చేశారు, ఏదైతే వైన్ షాపుల గురించి. పబ్లిక్గా తిరువూరులోనే 130 బెల్ట్ షాపులు ఉన్నాయి, 4 వైన్ షాపులు ఉంటే 4 వైన్ షాపులకి 130 బెల్ట్ షాపులు ఉన్నాయి. విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ మందు అమ్మడం, ఎక్కడ పడితే అక్కడ మందు సప్లై చేయడం, విపరీతంగా అదే బడ్డీ కొట్టులో కానీ మందు సప్లై చేసే విధంగా ఉంది. దీనివల్ల 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి చదివే విద్యార్థులు కానీ పాడైపోతున్నారు. వాళ్ళకి మద్యం బానిస అయిపోయి జీవితాలు నాశనం చేసుకుంటున్నారనే విధంగా ఒక వీడియో వదిలారు. మొత్తానికైతే కూటమి ప్రభుత్వం ఏదైతే టీడీపీ ప్రభుత్వం మీద, అదే కూటమి ప్రభుత్వం మీద టీడీపీ నాయకులే పూర్తి వ్యతిరేకత అంటే వ్యతిరేకత మొదలైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఉన్న నాయకులే ప్రభుత్వం మీద తీవ్రం అంటే తీవ్రమైన విమర్శలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే తిరువూరు ఎమ్మెల్యే గారు కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైందనే చెప్పుకోవచ్చు. తిరువూరు ఎమ్మెల్యే గారు కూటమి ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించారనే చెప్పుకోవచ్చు ఒక మాటలో చెప్పాలంటే.